ప్లీజ్ గుప్తా గారు, ఆయన్ని ఎలా కాపాడుకోవాలో చెప్పండి గుప్తా గారు, ప్లీజ్, అందుకు ఏమైనా చేస్తాను అని ఆరు వేడుకోవడంతో అప్పుడే గుప్తా గారు నీకున్న స్పర్శ శక్తిని త్యాగం చేసినచో సమర్పించినచో అప్పుడు నువ్వు ఆ బాలుని కాపాడుకుందువు, అయినా ఫలితం ఎలా ఉండునో అని గుప్తా గారు పూర్తిగా చెప్పకముందే ఆరు దేవుడి దగ్గరికి పరిగెత్తుకు వెళ్ళి, స్వామి నాకున్న ఆ స్పర్శ శక్తిని నేను సమర్పించేస్తాను, ఆయన ప్రాణాలు కాపాడు, నా ఆయుధతనాన్ని కాపాడు తండ్రి కాపాడు అని వేడుకుంటూ ఉంటుంది. అప్పుడే గుప్తా గారు కూడా అక్కడికి వచ్చి ఇదంతా చూస్తూ ఉంటారు. ఆరులోని స్పర్శ శక్తి అక్కడి నుంచి వెళ్ళిపోయినట్లు చూపిస్తూ ఉంటారు. స్పర్శ శక్తి తన నుంచి వెళ్ళిపోయినట్లు ఆరుకి కూడా అర్థమైపోతూ ఉంటుంది. అక్కడున్న టేబుల్ని పట్టుకొని చూస్తే తాకలేకపోతూ ఉంటుంది. ఈ లోపల డాక్టర్ గారు బుల్లెట్ తీసి సర్జరీని పూర్తి చేసేసి బయటికి వస్తారు. డాక్టర్ గారు ఎలా ఉంది అని భాగ్య వాళ్ళు అడుగుతూ ఉంటే కంగారు పడకు అవసరం లేదు, బుల్లెట్ తీసేశాము, ఆయన ప్రాణానికి ఎటువంటి ప్రమాదం లేదు అని చెప్పి వెళ్ళటంతో పిల్లలు భాగ్య అందరూ చాలా సంతోషపడుతూ ఉంటారు. దేవుడా ఆయన్ని కాపాడావా అంటూ ఆరు కూడా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇప్పుడు అమర్ని చూడటానికి లోపలికి వెళ్తే ఈ ముసలి సంఘం మొత్తం కూడా నాపై దాడి చేసేస్తారు, నా వల్లే ఇలా జరిగిందని వీళ్ళు అమర్కి కంప్లైంట్ చేస్తారు. అప్పుడు అమర్ దృష్టిలో నేను బయట బ్యాడ్ అయిపోతాను. అలా కాకుండా ముందుకు ముందే నేనే బాధపడుతున్నట్లు నటించాననుకో, అప్పుడు వీళ్ళు ఏమైనా తిడుతున్నా కూడా అమరే నాకు అడ్డుపడతాడు. ఎస్ ఇలాగే చేయాలి అని మనోహరి అనుకుంటూ ఉంటుంది. మళ్ళీ డాక్టర్ గారు బయటకి రావడంతో డాక్టర్ గారు ఇప్పుడు వెళ్ళి మేము చూడొచ్చా అని సదాశివం అడుగుతూ ఉంటే కాసేపట్లో రూమ్కి షిఫ్ట్ చేస్తాము, అప్పుడు వెళ్ళి చూడండి, ఒక విషయం గుర్తుపెట్టుకోండి, పేషెంట్కి ఇప్పుడు రెస్ట్ చాలా అవసరం, ఎక్కువగా మాట్లాడించకండి అని డాక్టర్ చెప్పి వెళ్తాడు. ఆరు కూడా పరుగులు పెడుతూ వెళ్తూ ఉంటే ఆగు బాలిక అంటూ గుప్తా గారు అడ్డుపడుతూ ఉంటారు. ఏంటి గుప్తా గారు మాటి మాటికి నన్ను ఇలా ఎందుకు అడ్డుకుంటున్నారు అని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఎందుకనగా ఆ బాలిక ఉండగా నువ్వు చూడటానికి వెళ్ళకూడదు, నువ్వు ఏదైనా మళ్ళీ తప్పిదాలు చేస్తావు, దానిని సరిదిద్దుకోలేక నేను తిప్పులు పడాలి, కాబట్టి నువ్వు వెళ్ళడానికి వీల్లేదు బాలిక అని గుప్తా గారు చెప్పడంతో ఆయన అంత పెద్ద ప్రమాదం నుంచి బయటపడ్డారు, నాకు చూడాలని ఉంటుంది కదా గుప్తా గారు, ప్లీజ్ నన్ను వెళ్ళనివ్వండి, సరే మిస్ అమ్మ చూడకుండా నేను చూసి రావచ్చు కదా, చెప్పండి గుప్తా గారు అని ఆరు అనడంతో అలాగేనని గుప్తా గారు అంటారు. అయితే రండి వెళ్దాం, మిస్ అమ్మ చూడకుండా నేను కూడా చూస్తాను అని ఆరు అంటుంది. తర్వాత అమర్ దగ్గర అందరూ వరుసగా నిలబడి ఉంటే బాగి ఎక్కడో వెనకాల నిలబడి ఉంటుంది. అప్పుడే అమర్ మెల్లమెల్లగా కళ్ళు తెరుస్తూ మా మా మనో అని పిలవడంతో అమర్ చెప్పు అమర్ చెప్పు అని మనోహరి ముందుకు వస్తుంది. అయితే అమర్ అప్పుడు మిస్ అమ్మ మిస్ అమ్మ అని కలవరిస్తూ ఉండడంతో బాగి చాలా చాలా సంతోషపడుతూ ఏమండి అంటూ చేయి పట్టుకుంటుంది. గది అద్దంలో నుంచి అమర్ని చూడటానికి ఆరు ఎగిరెగిరి గెంతులు వేస్తూ ఉంటుంది. బాలిక వాళ్ళందరూ వెళ్ళిన పిమ్మట నువ్వు నీ పతిదేవుణ్ణి చూసుకోవచ్చు కదా, నీకెప్పుడు తొందర ఎక్కువే, నీకు అంత తొందర ఎందుకు బాలిక అని గుప్తా గారు అడుగుతూ ఉంటే వాళ్ళు ఎప్పుడు వెళ్తారు, నేనెప్పుడు చూసుకోవాలి గుప్తా గారు అని ఆరు అరుస్తూ ఉంటుంది. అబ్బా నీకు ఎప్పుడు నెమ్మదిగా మాట్లాడడం కానీ నెమ్మదిగా పనులు చేయటం కానీ తెలీదా బాలిక అని గుప్తా గారు మళ్ళీ అడుగుతూ ఉంటే అది తెలిసిన విషయమే కదా, ఇప్పుడు ఆయన్ని ఎలా మనసారా చూసుకోవాలో అది చెప్పండి అని ఆరు అరుస్తూ ఉంటుంది. అప్పుడే అంజు, ఆకాష్, ఆనంద్ అందరూ అమ్మో బాగున్నారు కదా, మీకేమీ కాలేదు కదా అని అమర్ అడుగుతూ ఉంటే, మాకేమీ కాలేదు డాడ్, మేమంతా బాగానే ఉన్నాము, మా వల్లే మీకు ఇలా జరిగింది అని అంజు పాప చెప్తే, అవును డాడ్ మా వల్లే బుల్లెట్ తగిలింది అని అమ్ము అంటుంది. ఇంకెప్పుడు కూడా మీరు వద్దన్న పని మేము చేయం డాడ్, ఇంకెప్పుడు కూడా ఇంట్లో వాళ్ళ మాటలే వింటాము అని ఆనంద్, ఆకాష్ కూడా చెప్తారు. సారీ అమర్, ఒక రకంగా ఇదంతా నా వల్లే జరిగింది అని మనోహరి అనడంతో, ఒక రకంగా ఏంటంటే ఇదంతా మీ వల్లే జరిగింది, మీరు కనుక పిల్లల్ని అలా ఎక్స్కర్షన్కి వెళ్ళమని మోటివేట్ చేయకపోయి ఉంటే వీళ్ళు అసలు వెళ్ళే వాళ్ళే కాదు, ఇలా జరిగి ఉండేదే కాదు. ఇప్పుడు చూడండి ఎంత పెద్ద ప్రమాదం తప్పిందో. ఒకవేళ అలా బయటపడకుండా ఉండి ఉంటే ఏం జరిగి ఉండేదో ఒక్కసారి ఊహించుకుంటేనే ఎంత భయమేస్తుందో అని రామ్మూర్తి అంటాడు. ఇప్పుడు ఏమీ కాలేదు కదా వదిలేయండి అని అమర్ అంటాడు. ఎలా వదిలేస్తారు అమర్, అసలు ఈ అమ్మాయి చేసింది అంతా ఇంత కాదు కదా అని సదాశివం కూడా అంటాడు. అసలు ఈ పిల్లలతో పాటే మిగతా పిల్లలందరూ కూడా ప్రమాదంలో పడిపోయారు, వాళ్ళకి కూడా ఏదైనా అయ్యి ఉంటే వాళ్ళ తల్లిదండ్రులకి సారీ క్షమించండి అని మనం చెప్పే చిన్న మాటలు ఏమాత్రం కూడా ఊరటనివ్వవు, ఇంత పెద్ద ప్రమాదం తప్పిపోయిందో అని రామ్మూర్తి చెప్తూ ఉంటే, సారీ అంకుల్ ఇంకెప్పుడు కూడా ఇలాంటి పొరపాట్లు జరగనివ్వను అని మనోహరి చెప్తుంది. అలాగే అలాగే జాగ్రత్తగా ఉండమ్మా ఇక మీదట అని సదాశివం కూడా చెప్తాడు. లేదు నేను ఇక మీదట చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకుంటే నాకు అమర్కి మధ్య దూరం పెరిగిపోతూనే ఉంటుంది, అలాగైతే నేనెప్పుడు అమర్ని పెళ్లి చేసుకునేది అని మనోహరి మనసులో అనుకుంటూ ఉంటుంది. అమ్మ నాన్న మిస్సమ్మ పిల్లలు మీరందరూ ఇంటికి వెళ్ళండి, నా దగ్గర రాథోడ్ ఉంటాడు అని అమర్ చెప్పడంతో, నేనా సార్ అని రాథోడ్ అంటాడు. లేదండి వీళ్ళందరూ ఇంటికి వెళ్తారు, నేను మీ దగ్గర ఉంటాను, రాథోడ్ పిల్లల్ని అత్తయ్యని మామయ్యని అందరినీ ఇంటికి తీసుకువెళ్ళు అని బాగా చెప్తుంది. పద మనోహరి గారు మీరు కూడా పదండి, నా కూతురు ఉంటుంది ఇక్కడ అని రామ్మూర్తి అంటాడు. ఈ లోపలే నర్స్ అక్కడికి వచ్చి, మీరు అందరూ వెళ్ళండి, ఒక్కరు మాత్రమే ఇక్కడ ఉండండి, అసలే ఆయన ఆక్సిజన్ మాస్క్ తీసేసి మాట్లాడుతున్నారు, చాలా ప్రమాదం, వెళ్ళండి వెళ్ళండి అని చెప్పడంతో అలాగే మేము వస్తాము అంటూ వాళ్ళందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. తర్వాత బాగి ఆక్సిజన్ మాస్క్ని అమర్కి పెట్టి రెస్ట్ తీసుకోండి, నిద్రపోండి అని దగ్గరుండి చేయి పట్టుకొని మాట్లాడుతూ ఉంటుంది. ఇంటికి వచ్చిన తర్వాత సదాశివం నిర్మలమ్మ హాల్లో కూర్చొని అమర్ గురించి ఆలోచిస్తూ ఉంటే నలుగురు పిల్లలు గార్డెన్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే మనోహరి ఇదంతా గమనించుకుంటూ, ఆ మిస్సమ్మ ఇంటికి వచ్చే లోపల పిల్లల్ని నా వైపు తిప్పుకోవాలి, ఇదంతా మిస్సమ్మ వల్లనే జరిగిందని ఏదో ఒకటి చెప్పేసి ఇంటికి రాగానే ఈ పిల్లలు మిస్సమ్మపై మళ్ళీ విరుచుకుపడేలా చేయాలి అని అనుకుంటూ, పిల్లలు రండి రండి, ఇంకా ఏంటి ఇక్కడే ఉన్నారు, లోపలికి వెళ్దాము, జరిగిందేదో జరిగిపోయింది అని మనోహరి అంటే, లేదా ఆంటీ ఇదంతా మీ వల్లే జరిగింది అని అంజు అరుస్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు అంజు, నా వల్ల ఏంటి అని మనోహరి చాలా షాకింగ్గా అడుగుతూ ఉంటే, అవునాంటీ మీరు ఎక్స్కర్షన్కి మమ్మల్ని పంపించడం వల్లే కదా, మేమేదో తెలియక అడిగామనుకోండి, మీరు మంచి చెడు చెప్పకుండా మమ్మల్ని ఎలా పంపిస్తారు అని అమ్ము అంటుంది.
మీ సంతోషం కోసమే కదా నేను అలా చేశాను అని మనోహరి అంటుంది. మీరు మా కోసమే చేశారంటే కానీ మా మంచి కోసం కాదు అని అంజు అంటుంది. మా మంచి కోసం మిస్ అమ్మ ఎక్స్కర్షన్కి వద్దని చెప్పింది. ఎంత చెప్పినా మేమే వినలేదు. మీరేమో మమ్మల్ని మంచి చేసుకోవడానికి ఎక్స్కర్షన్కి వెళ్ళేలా చేశారు. అంతేకాని మా మంచి కోసం కాదు మీరు ఆలోచించలేదు, మా మంచి కోసం ఆలోచించింది మిస్సమ్మ మాత్రమే అని అమ్ము చెప్తుంది. అవును, మేము ఆ ఎక్స్కర్షన్కి వెళ్ళాము, ఇలా జరిగింది. కాస్త ఉండి ఉంటే డాడీకి ఏమైపోయి ఉండేదో. సమయానికి మిస్సమ్మ వచ్చి బాంబు తీసేసి డాడీని కాపాడింది కాబట్టి సరిపోయింది. లేకపోతే ఇప్పుడు చాలా ఘోరం జరిగిపోయి ఉండేది అని ఆనంద్ ఆకాష్ కూడా అంటారు. తాతయ్య చెప్పింది నిజమే ఆంటీ, పిల్లలు ఎప్పుడూ కూడా పేరెంట్స్ మాటే వినాలి, ఇంకెవరి మాట వినకూడదు. కాబట్టి మేము ఎప్పుడు డాడ్ మిస్సమ్మ మాటే వింటాము, మీరు మా విషయంలో జోక్యం చేసుకోకండి అని అంజు వార్నింగ్ ఇస్తుంది. మాకు ఏది మంచో ఏది చెడో మిస్సమ్మ డాడ్ చెప్తారు, మాకు మీ అవసరం లేదు, మీ మాటలు వినాల్సిన అవసరం కూడా లేదు. కాబట్టి మీరే వెళ్ళి డిన్నర్ చేసి పడుకోండి అని అమ్ము ఆనంద్ ఆకాష్ చెప్పడంతో మనోహరి మారు మాట్లాడకుండా బాధపడుతూ లోపలికి వెళ్తుంది. మనోహరి కోపంగా వెళ్తూ ఉంటే అమ్మ మనోహరి అని సదాశివం నిర్మలమ్మ పిలుస్తారు. పిల్లలు అని అడుగుతూ ఉంటే ఎంత పిలిచినా కూడా భోజనానికి రాలేదు అంకుల్ అని మనోహరి చెప్తుంది. అవునులే, వాళ్ళ నాన్నకి అలా అయింది, వాళ్ళ వల్ల ఇదంతా జరిగిందని వాళ్ళు చాలా ఫీల్ అవుతున్నట్లున్నారు. అవునమ్మా మనోహరి, పొద్దున్న బావగారు మాట్లాడిన మాటలకి నువ్వు ఫీల్ అయ్యావా అని అంటే ఆయన అంత హార్ష్గా మాట్లాడేసరికి కొంచెం ఫీల్ అయ్యాను అని మనోహరి చెప్తుంది. చూడమ్మా మనోహరి, ఆయన నీ మంచి కోసమే చెప్పారు. ఆయన తన బాధను చెప్పుకున్నారు. ఆయన చెప్పినా చెప్పకపోయినా నేనైతే నీకు ఒక్కటే మాట వార్నింగ్ ఇస్తున్నాను, ఇక మీదట పిల్లల విషయంలో నువ్వు అస్సలు జోక్యం చేసుకోకు. వాళ్ళ అమ్మా నాన్న మాట వింటారు, అంతేకాని నువ్వు లేనిపోనివి చెప్పేసి ఇలా నెత్తికి మాత్రం తీసుకురాకు. నేను నీకైతే గట్టిగా వార్నింగ్ ఇస్తున్నాను అని సదాశివం గట్టిగా చెప్పేసి పద నిర్మల వెళ్దాం అని అంటాడు. చ పొద్దుటి నుంచి దానికేమో పొగడ్తలు నాకేమో అక్షింతలు అని మనోహరి తల పట్టుకొని కోపంతో రగిలిపోతూ ఉంటుంది. తర్వాత ఆరు చాలా కోపంగా కుర్చీలో కూర్చుని ఉంటే, బాలిక నీ పతిదేవుడు క్షేమంగా ఉన్నాడు, మరి నువ్వెందుకు ఇంత కోపంగా ఉన్నావు అని అడుగుతూ ఉంటే, నేను మనసారా చూసుకోలేకపోతున్నాను కదా గుప్తా గారు అని ఆరు అరుస్తూ ఉంటుంది. ఇందాక చూచితివి కదా బాలిక అని గుప్తా గారు అంటే, ఎక్కడ చూశాను గుప్తా గారు, అందరూ చాలా అడ్డుగా నిలబడి ఉన్నారు, అయినా నా చుట్టూ పార్ట్ టైం యముడు తిరుగుతూ ఉంటాడు, ఆయన వల్లే నేను సరిగ్గా చూడలేకపోతున్నాను అనుకుంటున్నాను అని ఆరు గుప్తా గారిపై కోపంగా మాట్లాడుతూ ఉంటుంది.